హలో అండి, welcome back to my channel Ramya Madhavarao. ఈరోజు అయితే పాలకూర పప్పు ఎలా చేయాలో చూపిస్తున్నాను అండి. ముందుగా అయితే కప్పు పప్పు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం పాలకూర కూడా శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్నగా తరిమేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా కుక్కర్ తీసుకొని కింద ఒక లేయర్ ఫస్ట్గా మనం కట్ చేసి ఉంచుకున్న పాలకూర వేసుకొని, తర్వాత మనం కడిగి ఉంచుకున్న పప్పును కూడా వేసుకొని దాంట్లో మనం పచ్చిమిర్చి కొంచెం పసుపు వేసేసుకొని రెడీగా ఉంచుకోవాలండి. దాని మీద మనం మిగిలిన పాలకూర కూడా కట్ చేసి ఉంచుకున్న పాలకూర కూడా వేసేసుకుంటే అంత ఈవెన్గా కుక్ అయిపోతుంది అనమాట. ఇలా వేయడం వల్ల ఏంటంటే పప్పు కూడా పలుగులు మనకు ఉండకుండా మంచిగా అంతా ఈవెన్గా కుక్ అవుతుంది. మిర్చి కూడా మనకి ప్రాపర్గా అంటే ఎక్కడ కూడా కనిపించకుండా స్మాష్ అయిపోతుంది అనమాట కుక్కర్లో వేయడం వల్ల. చూస్తున్నారు కదా, ఇలా వన్ బై వన్ వేసేసుకొని మనం కొద్దిగా ఆయిల్ అండ్ సరిపడా వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ తీసేసుకుంటే సరిపోతుంది. మనకి పప్పు అండ్ పాలకూర పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అనమాట. దాని తర్వాత మనం కొంచెం చింతపండు నానేసుకుంటే ఈ పాలకూరకి ఏంటంటే టమాటో, కొంతమంది పాలకూరతో టమాటో తీసుకోవడానికి పెద్దగా ఇష్టపడరు, చాలా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయని చెప్పేసి అవాయిడ్ చేస్తూ ఉంటారు. సో దాని బదులు మనం ఏంటంటే ఈ చింతపండు పులుసు తీసుకుంటే సరిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, సరిపడే చింతపండు రసం కూడా పిండేసుకొని కొంచెం ఉప్పు మనకు సరిపడా, మనం ఎంత తింటామో అంత తగినంత ఉప్పు వేసేసుకొని కలబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా స్మాష్ అయిపోయి కుక్ అయిపోయి ఉండాలి పప్పు అనేది. తర్వాత మనం తాలింపు పెట్టేసుకొని అందులో వేసేసుకోవడం, యాజ్ యూజువల్గా వెల్లుల్లి కొంచెం కలిమాకు వేసేసుకొని చేసేసుకోవడం. టేస్టీ అండ్ పాలకూర పప్పు రెడీ అయిపోతుంది. Thanks for watching.